ఏ దేశమైనా వెనక్కి వెళ్ళడానికి గల కారణం ప్రధానంగా ఒకటి ఉగ్రవాదం, రెండు మత ఛాందసవాదం, మరొకటి మూఢత్వం, మూఢ విశ్వాసాలు. సో ఇంత అభివృద్ధి చెందుతున్నా కూడా మనం మళ్ళీ కొంతమంది దొంగల్ని నమ్మి మన యొక్క అవివేకంతో భారతదేశాన్ని వెనక్కి లాగేటటువంటి ఆ యొక్క దుశ్చర్యలో భాగస్వామ్యం అయిపోతూ ఉంటాం. తాజాగా జరిగినటువంటి హత్రాస్ ఘటన కేంద్రంగా ఈ చర్చ మనం చేయొచ్చు. ఇది కూడా ఒక దొంగ బాబా కేంద్రంగా జరిగినటువంటి ఘటన కాబట్టి వాడు మనిషే, మనము మనుషులమే. కానీ వాడు ప్రభావితం చేశాడు, వీళ్ళు ప్రభావితం అయ్యారు, తద్వారా తమ జీవితాలను నాశనం చేసుకున్న పరిస్థితి. సైన్స్ ఎంతగా అభివృద్ధి సాధిస్తున్న దొంగ బాబాలు, నకిలీ స్వాములు ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారు. హత్రాస్లో జరిగిన సంఘటన ఇందుకు నిలువటద్దంలా నిలిచింది. బోలేబాబా ఒక మాజీ ఉద్యోగి అని, 90లలో ఉద్యోగం వదిలి బాబా అవతారం ఎత్తాడని తెలుస్తోంది. ఇలాంటి వారి వలన దేశం వెనక్కి వెళుతున్నదన్నది నూటికి నూరిపాళ్లు నిజం. ప్రభుత్వం ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలి. పదే పదే దొంగ బాబాల చేతుల్లో ప్రజలు మోసపోతున్న సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజల అమాయకత్వం, మూఢత్వాలే కాకుండా ప్రభుత్వం అలసత్వం కూడా ఇందుకు కారణమవుతోంది. గతంలో కూడా ఇలాంటి బాబాలను చాలామందిని చూశాం. వీరికి రాజకీయ నాయకులు అండ కూడా ఉండటం మరింత దురదృష్టకరం. ఈ బోలే బాబా లేదా ఈ హౌలే బాబాకి అఖిలేష్ యాదవ్ అండ ఉంది. రాహుల్ గాంధీ కూడా ఈ దొంగ బాబా మీద ఇంతవరకు నెగిటివ్గా ఒక మాట మాట్లాడలే. ఎంత ఎక్కువ మంది ప్రజలు నమ్మితే అంతగా దొంగ బాబాలు తమ స్థాయిని పెంచుకుంటూ ఉన్నారు. ప్రజలు వారిని నమ్మటం వలన రాజకీయ నాయకులు సైతం వారికి అండగా నిలుస్తూ ఉన్నారు. ఎంతోమంది బాబాల అధీనంలో వందల ఎకరాల భూమి ఉండటం చూస్తూ ఉన్నాం. వీరు పెద్ద మొత్తంలో విరాళాలను పొందుతూ విలాసవంతమైన జీవితాలను గడుపుతూ ఉన్నారు. మన దేశం అభివృద్ధి చెందిన దేశాల స్థాయికి చేరాలంటే మనం ఇలాంటి మూఢ నమ్మకాలను వదిలిపెట్టాలి. మోసగాళ్లను అవతార పురుషులుగా నమ్మేవారిలో మార్పు రావాలి. అవతార పురుషులు ఆల్రెడీ మన ఇతిహాసాల్లో, పురాణాల్లో స్పష్టంగా చెప్పబడి ఉంది. వారి నామాన్ని, వారి గాథలను మనం స్ఫురణలోకి తెచ్చుకుంటే చాలు, పుణ్యం లభిస్తుంది. మనం చేయాల్సినటువంటి కర్మ మీద దృష్టి పెడితే చాలు, సృష్టి తనంతట తాను మనకేమి ఇవ్వాలో అది ఇస్తుంది. సృష్టికి మూలమైనటువంటి ఆ పరమాత్మ అవన్నీ చూసుకుంటాడు. కానీ దయచేసి మనల్ని మనం నమ్మకుండా ఇలాంటి బొగడాగాళ్ళని నమ్మడం వల్ల ఇంత అద్భుతమైనటువంటి విషయాన్ని కోల్పోతూ ఉన్నాం. కాబట్టి ఆలోచించాలని మనవి.